అండి తెల్లవారిపోయింది. సుమారు ఐదున్నర నుంచే ఇక్కడ తెల్లవారిపోతూ ఉంటుంది. సూర్య కాదు లైటు, సూర్య ఇక వచ్చేస్తూ ఉంటాడు. ఇటువైపు వస్తాడా? కాదు, ఇటువైపే వచ్చేది సూర్య. ఆ మబ్బులు వెనకాల ఎక్కడో ఉంటాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్ నుంచి ఉదయం స్టార్ట్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క రోజు ఈ ప్లేస్ నుంచి ఉదయం స్టార్ట్ అవుతూ ఉంటే డెస్టినేషన్కి వెళ్తున్న సంతోషం ఇంకా రెట్టింపు అవుతూ ఉందండి నిజంగా. ఇక సెటప్ మొత్తం తీసేసి మాస్ట్రో పై సెట్ చేద్దాం.
అండి గుడ్ మార్నింగ్ అందరికీ. మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తయింది. సూర్య అయితే వచ్చేసాడు. ఇప్పటిదాకా చల్లగా ఉన్నాడు ఇక్కడి వరకు. ఇక్కడి నుంచి హాట్ హాట్గా తయారైపోయినాడు సూర్య. ఈరోజు కోప్పడకూడదు అని ఆశిస్తున్నాను. ఇక ఇది చిరమ్మాంజీ అనే పెట్రోల్ బంక్ నుంచి ఇవాళ రైడ్ అనేది స్టార్ట్ కాబోతుంది. ఇవాళ అయితే తొంభై రోజు అండి సక్సెస్ఫుల్గా. కాఠ్మండు నుంచి బయలుదేరి పన్నెండో రోజు ఈ రోజుకి. టోటల్ రైడ్లో తొంభై రోజు ఇది. ఇక ఉంది తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్లు ఉంది వెళ్ళాల్సిన డెస్టినేషన్ నేపాల్ నేపాల్ టు ఓబులవారిపల్లి అనేది. ఇంకా చేరుకుందాం ఈరోజు ఎంతవరకు చేరుకుంటామో.
వచ్చేసాం మన నేషనల్ హైవేకి. సూర్య ఈరోజు కూల్గానే ఉండు, వెళ్ళిపోదాం. ఇక నైట్ స్టే చేసిన పెట్రోల్ పంప్ అయితే అదిగో అక్కడ ఉందండి, అదేను. ఇక వాళ్ళందరికీ thank you చెప్పేశాను. ఇక మన రైడ్లో దూసుకు వెళ్ళిపోదాం. వెనకాల ఆ బోర్డు పైన కోడి ఉంటుంది, కింద ఎద్దు ఉంది ఆ బోర్డు పైన. చూడలేదు, గమనించలేదు నేను. అక్కడ దుమ్ము దుమ్ము లేపుతున్నారండి. చాలా గంటల చాలా కొద్ది రోజుల తర్వాత ఇప్పుడు మొదలైంది బ్రిడ్జి పనులు. ఈ మధ్యలో ఎక్కడా కనిపించలేదు, బాగా నీట్గానే ఉన్నాయి రోడ్స్ అన్నీ. కాంటే ఇప్పుడు చేస్తూ ఉన్నారు ఈ మహారాష్ట్ర ఈ తెలంగాణ ఎండింగ్ బార్డర్లలో. ఇలా ఈ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ బ్రిడ్జి ఏదో కడుతూ ఉన్నారు. బ్రిడ్జి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. బిత్తెడు రోడ్లోనే వెళ్తూ ఉన్నాయి వాహనాలు, లారీలు, బైకులు, కార్లు. చూసుకోవచ్చు. అట్టా ఇంకా హార్న్ కొడతారు వాళ్ళు. అలా వెళ్తూ ఉన్నాయండి చాలా ముమ్మరంగా. పాత రోడ్డు అయితే కింద ఏడో ఉన్నది, దానికి ఇప్పుడు డబల్ త్రిబుల్ హైట్లో వేస్తున్నారు బ్రిడ్జి అయితే. మొత్తానికి దాటేస్తున్నాం, ఇంకొద్ది దూరంలో కలిసిపోతాం మళ్ళీ హైవే పై. చేసామండి ఇంకొక సైన్ బోర్డు. ఇటు పోతే సముద్రపూరు, చంద్రపూరు, హైదరాబాద్. మనం కుడి పక్కకు ఎన్హెచ్ సెవెన్ పైన వెళ్ళిపోదాం. ఎక్కడన్నా తినేయాలి గట్టిగా. ఇక మన బార్డర్లు వస్తున్నాయి కాబట్టి కనిపిస్తున్నాయి డాబాల పైన ఇడ్లీ, దోశ అలాంటివి. ఇక ఇదో ఈ విధంగానే ఉంటే సూర్య చాలా బాగుంటుంది, హాట్గా లేకుండా. వెళ్ళిపోదాం మనము మన హైవే అయినా హైదరాబాద్ వైపు. అయ్యే అదే అండి, ఇక మన బండ్లన్నీ సబాయి కనిపిస్తాయి. మస్తుగా దూసుకెళ్ళిపోదాం మనం. వెళ్తూ ఉన్నామండి. మొత్తం టౌన్ అయిపోయి బయటకు వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ చేయాలి. సూర్య ఈరోజు కూల్గానే ఉన్నాడు. నిజంగా ఈ రోజంతా ఇలానే ఉంటే చాలా హ్యాపీ. ఈ హైవేలే కిందాకనే ఎంటర్ అయ్యామండి. నేషనల్ హైవే సెవెన్ దో ఎన్ని ఉన్నాయి? హైదరాబాద్ నాలుగు పదిహేడు, కన్యాకుమారి పదహారు నలభై ఐదు, హైదరాబాద్ నాలుగు పదిహేడు. ఎన్ని రోజులకి చేరుకుంటామేమో. ఈ ఎన్హెచ్ సెవెన్లోని రోడ్లు బాగుండాలని ఆశిస్తున్నాను. నాగపూర్ అరవై ఐదు, జబల్పూర్ వారణాసి ఏడు వందల డెబ్బై రెండు. ఎంత దూరం నుంచి అంత దూరానికి తెచ్చేసాము. వారణాసి ఎక్కడో నూట ముప్పై రెండు ఉన్నప్పుడు చూసిందాను, అలాంటిది ఇప్పుడు ఏడు వందల డెబ్బై రెండుకి వచ్చేసిందండి. చాలా దూరం వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోనానా ఒక ఒంటరి.
వెళ్ళిపోదాం.
అదే అండి ఇక్కడ పరిస్థితి. లోపల రెండేమో జతగా ఉన్నాయి, అది ఒకటి రోడ్డు పైకి వచ్చేసింది, ఒంటరిగా వస్తూ ఉంది. మరి పోటీ పెట్టుకుందామా మాస్టరు? కలర్ మారిపోయిందండి. అదే విషయం. టోల్ ప్లాజా అయితే వచ్చేసింది ఈ రోజుట్లోని మొదటి టోల్ ప్లాజా. ఇక వస్తున్న దారిలో ఈ బ్రదర్ అయితే కనిపించాడు, చాలా సంతోషం. అక్కడెక్కడో చూశాడంట, ఇక్కడికి వచ్చి మాట్లాడి పలకరించి, అన్నా రా టిఫిన్ చేద్దాం రా, అక్కడికి ముందుకు వెళ్దాం రా అంటూ మాట్లాడుతూ వెళ్తూ ఉన్నాం. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి వీళ్ళంతా పలకరించడం. ఇక ఈ రోజుట్లో ఇదే మొదటి టోల్ ప్లాజా. నాకు తెలిసి మహారాష్ట్రలో ఇంక ఇదే లాస్ట్ టోల్ ప్లాజా అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఎందుకంటే ఇంకొద్ది కిలోమీటర్లు ఉంది, ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఈ తెలంగాణ బార్డర్. మరి ఈ మధ్యలో వస్తాదో రాదో తెలియదు, ఏమో చెప్పలేము, రావచ్చేమో. ఈ హైవేలే కిందాకనే ఎంటర్ అయ్యామండి. నేషనల్ హైవే సెవెన్ దో ఎన్ని ఉన్నాయి? హైదరాబాద్ నాలుగు పదిహేడు, కన్యాకుమారి పదహారు నలభై ఐదు, హైదరాబాద్ నాలుగు పదిహేడు. ఎన్ని రోజులకి చేరుకుంటామేమో. ఈ ఎన్హెచ్ సెవెన్లోని రోడ్లు బాగుండాలని ఆశిస్తున్నాను. నాగపూర్ అరవై ఐదు, జబల్పూర్ వారణాసి ఏడు వందల డెబ్బై రెండు. ఎంత దూరం నుంచి అంత దూరానికి తెచ్చేసాము. వారణాసి ఎక్కడో నూట ముప్పై రెండు ఉన్నప్పుడు చూసిందాను, అలాంటిది ఇప్పుడు ఏడు వందల డెబ్బై రెండుకి వచ్చేసిందండి. చాలా దూరం వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోదండి.
ఇదేనండి.
టోల్ ప్లాజా తుప్పు పట్టిపోయింది అది. ఇక ఇక్కడైతే ఒక డాబా ఉంది, వెళ్ళి ఏమన్నా తినేద్దాం. ఆకలి దంచి పారేస్తుంది. నైట్ కూడా ఏం తిన్నట్టే, ఏం తినలేదులే నైట్. అదే ఇక్కడికి వెళ్ళి తినేద్దాం ఏమన్నా.
రెస్టారెంట్ అంట, మళ్ళీ ఏం బిల్ వేస్తారు హైవే నెక్స్ట్ మినీ హైవే వాళ్ళకి సంబంధించి ఏందో గెస్ట్, ఈ ట్రా ఈ లారీ వాళ్ళకి ఏమన్నా రెస్ట్ రెస్ట్ హౌస్ ఏమో.
అది ఏందో ఏమో.
ఇక అక్కడైతే తినేసానండి. రోటీ ఏం దొరకలేదు, బ్రేక్ఫాస్ట్ అయిపో ఒక ఇరవై రూపాయలకు బజ్జీలు అవి పెట్టేశారు ప్లేట్లో, అవి తినేసాను అంతే. రోటీస్ అడిగితే ఇంకా టైం పడుతుంది, మధ్యాహ్నం టైం అని చెప్పారు. ఏనండి వాష్రూమ్స్, రెస్ట్ రూము ఆ విధంగా. ఇక ఇందాక బైక్లో ఎదురయ్యాడు కదా ఆ బ్రదరు, ఆ బ్రదరు ఎటు వెళ్ళున్నాడు, మళ్ళీ వెనక్కి వచ్చేసి నేను బిల్లు కడతానులే అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని వచ్చి మాట్లాడి ఫొటోస్ తీసుకొని అలా వాళ్ళు బిల్లు కట్టేశారండి. నిజంగా ఎవరో తెలియని వాళ్ళు సాయం చేయడం చాలా చాలా thank you వాళ్ళందరికీ, చాలా చాలా కృతజ్ఞతలు. ఇక సూర్య అయితే అది పెళ్లి వేడుక వెనక పక్క కెమెరాకు దుమ్మంతా పట్టేసింది, అందుకే మసక మసకగా ఉండేది, అర్థం చేసుకోండి. దుమ్ము పట్టేసింది ఫుల్గా. అది పెళ్లి వేడుక అంతా భలే హుషారుగా వెళ్తున్నారు. నేను కూడా చాలా జోష్గానే వెళ్తున్నా, ఎందుకంటే కనిపించింది ఇక్కడ టిఎస్ రిజిస్ట్రేషన్, టిఎస్ రిజిస్ట్రేషన్ కనిపిస్తున్నాయి. అది కాదండి, బస్సు కనిపించిందండి, ఎక్స్ప్రెస్ బస్సు. అందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఉంది బార్డర్ అయితే తొంభై కిలోమీటర్లు ఉంది మహారాష్ట్ర తెలంగాణ బార్డరు. కానీ ఈ టిఎస్ రిజిస్ట్రేషన్ ఎక్స్ప్రెస్ బస్సు కనిపించే లోపల ఇంకాస్త ఎక్కువ అయిపోయింది సంతోషం. ఎండ క్లాస్గా కొడుతుందండి, తక్కువ ఏం లేదు. కాకంటే విచిత్రంగా ఇవి కనిపించాయి. కట్లు ఏమో కట్టేశారు, ఏ ఎదురు బొంగులు ఎదురు బొంగులు కట్టేశారు. మరి ఏందో ఇదే విచిత్రంగా ఉంది అసలుకి. ఎదురు బొంగులు మొత్తం సెట్ చేసి పారేసినారు. మామూలుగా అదో అట్లాంటివి ఉంటాయి, మెటల్ పెట్టేస్తారు. కాదంటే ఇక్కడ ఎందుకో మరి ఇవి ఏం స్టాండర్డ్ ఉంటాయో ఏమోనో. ఎదురు బొంగులేనా అంటే ఇవి ఏవో ఆగి చూద్దాం ఏంటియో. అయ్యయ్యయ్యయ్యయ్యో. ఇది ప్లాస్టిక్ కదండి, ఎదురు బొంగుల టైప్లో ఈ ప్లాస్టిక్ తయారు చేసి పెట్టేశారు. నేను ఎదురు బొంగులే అనుకున్నా, కాదు ఇది ప్లాస్టిక్, మెటల్ వైజ్ ప్లాస్టిక్, గట్టి ప్లాస్టికే కానీ. అదండి ఏంటంటే ఇప్పుడే ఒక హోటల్లో ఏంటియో తిన్నాను, బోండాల మాదిరిగా ఉన్నాయి, దాంట్లో పప్పు వేసి ఇచ్చినారు, గట్టిగా ఉన్నాయి.
ఎంతగా ఇక్కడ.
దాంట్లో పప్పు పెరుగు అన్నీ వేసి ఇచ్చినారు. రెండు బోండాలు తినేసాను. డబ్బులు ఆ హోటల్ అతను వద్దులేపో అని చెప్పేశారు. నిజంగా ఆయనకు ధన్యవాదాలు. ఇక ఇక్కడ చూసుకుంటే ఈ రోడ్డు పోయిన రోడ్డును ఈ విధంగా మిషన్తో తీసేస్తూ ఉన్నారు. మిషన్తో కరెక్ట్గా చూడండి ఎంత బాగా తీసేసినారు. తీసేసి ఇంకా మళ్ళీ కొత్త రోడ్డు వేసేస్తూ ఉంటారు. అయ్యయ్యయ్యయ్య నేను పడిపోతానులేండి, నాకు తెలుసు నేను చేసే పనికి. ఇది ఇక్కడ పరిస్థితి. కొండలు వచ్చేసాయండి. అదో ఆ గుట్ట ఎక్కాలి ఇప్పుడు. ఆ గుట్ట, ఆ కానొచ్చే గుట్ట ఎక్కాలి. ఉండాలి ఇవన్నీ చిన్న చిన్న గుట్టలుగా ఉన్నాయి. ఎక్కిపోదామండి.
సూర్య
నలుమూలల కొండలే మొత్తం. ఈ తెలంగాణ ఎంట్రన్స్ వరకు ఈ కొండలే ఉన్నట్టున్నాయి మొత్తం. ఇప్పుడు వచ్చింది కూడా కొండ మార్గానే, కొండ మార్గానే కుంటుకుంటూ రోడ్లలో ఇదో కొండలన్నీ అయిపోతే ఇది ఒక ఊరు కానొచ్చింది. చిన్న చిన్న ఊర్లు అయితే ఉన్నాయి, అయితే మొత్తం కొండల్లోనే. ఇదో ఈడ సందులో ఏదో సంతగానే జనం సఫాయిగా ఉండారు. ఇదో అది అంతా సంత, ఇదో ఈ సందులో అంతా జనమే. చవక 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 చవకండి చవక, సంత అంటేనే చవక. ఆడికి పోయి చూద్దాం.
మామూలు
తమాసు కాదండి, అదే బోర్డు వచ్చేసింది టోల్ ప్లాజా. నిజంగా పెద్ద పెద్ద బ్యానర్లు ఉన్నట్టు ఉంటాయి బోర్డులు, కానీ ఇక్కడ అవి ఏవీ లేవు. ఒక్క బోర్డే, ఆ వెనక ఉండేది ఏదో ఒక బోర్డే, కార్లు బైకులు వెహికల్స్ అన్నీ అని చెప్పి. చాలా చిన్నది ఇది టోల్ ప్లాజా. ఇది వాళ్ళది రెండో టోల్ ప్లాజా, రెండోది అనుకుంటాను. రెండోది బహుశా ఈ మహారాష్ట్రలో ఇదే చివరి టోల్ ప్లాజా అనుకుంటాను. ఎందుకంటే రేపు మధ్యాహ్నం లోపల మనం ఈ మహారాష్ట్రని దాటి వెళ్ళిపోతాం. Comes you N H forty four car jeep vans ఈ పక్కన ఉన్నాయి. మళ్ళీ మన్నది మాస్ట్రో ఏ పక్కన. అయ్యో ఇది భలే విచిత్రం అండి.
నిజంగా ఇది
పబ్లిక్ టాయిలెట్స్ కూడా అయ్యే బాక్సులే, అంత విచిత్రంగా ఉంది. సూర్య అయితే మండిపోతూ ఉన్నాడు. వాళ్ళ చివరి టోల్ ప్లాజాకు బాయ్, బహుశా మహారాష్ట్ర టోల్ ప్లాజాకు కూడా బాయ్ బాయ్. ఇక్కడ ఒకటి ఉంది, మరి సూర్య ఏమో ఉన్నాడు. మనం ఇంకా కాస్త ముందుకు వెళ్ళిపోవచ్చు అనుకుంటాను. ఇంకే ముందుకి అంటే ఇంకొక ఇరవై కిలోమీటర్ల వరకు ఊరనేదే లేదు, కొండ మార్గమే వెళ్ళిపోతామండి. ఇంకొక గంట లోపల ఇరవై కిలోమీటర్లు కొట్టేయాలి, కొట్టేద్దాం. మాస్ట్రో వెళ్ళిపోదామా? ఓకే మాస్ట్రో పద, దూసుకు వెళ్ళిపోదాం. అయితే హైవే పైన వెళ్తూ మాస్ట్రోని అక్కడ పార్క్ చేసి, సూర్య అయితే కలర్ఫుల్గా ఉన్నాడు. నేను వచ్చానండి టీ బిస్కెట్, ఎందుకో ఇప్పుడు తాగాలనిపించింది. నిజంగా వీళ్ళంతా అలవాటు చేసేసారు నాకు. అదే అండి, ఈ టీలేకి ఈ బిస్కెట్ ఇలా వీళ్ళంతా అలవాటు చేసేసారు.
ఇంకా ఆగేసి ఒక ఐదు కిలోమీటర్లో ఒక చోటు అయితే ఉంది, అక్కడికి వెళ్ళిపోదాం. ఆ రూట్లో వెళ్ళాల్సింది నేను ఈ రూట్లోకి వచ్చేసానండి. రాంగ్ రూటే తప్పలేదు, ఎందుకంటే ఒక చోటు కోసమై. ఇక్కడ దగ్గరలోనే పెట్రోల్ పంప్ ఉంది, దానికోసం ఇక్కడే ముందు పక్కనే డివైడర్ ఉంటే దాటేశాను. మళ్ళీ అంటే అది ఒక రెండు కిలోమీటర్ల అవతల ఎక్కడో చూపిస్తూ ఉంది, అందుకని దాటేశాను. వెళ్తూ ఇక్కడ జస్ట్ ఒక ఐదు వందల మీటర్లు. బాయ్ బాయ్ సూర్య, నీకంటే ముందే దొరికేసింది మాకు ఒక చోటు. చెప్పాను కదండి పెట్రోల్ బంక్ ఉందని, ఇక్కడేనండి వచ్చాను. ఇక్కడ వీళ్ళని అడిగితే నిజంగా ఉండిపోవచ్చు నిర్మోహమాటంగా అని చెప్పారు. ఎక్కడన్నా టెంట్ వేసుకుంటానంటే లేదు, దో రూము గెస్ట్ల కోసం అంటూ సపరేట్గా ఒకటి తయారు చేశాము, చాలామంది రైడర్స్ వస్తూ ఉంటారని చాలామంది ఫోటోలు చూపించారండి. ఒక పది రోజుల ముందు కూడా ఒక ఇద్దరు సైకిలిస్టులు వచ్చారు, ఇక్కడే ఉన్నారు అని వాళ్ళ ఫోటోలు కూడా చూపించారు. చాలా చాలా thank you. ఈ ఊరు అంటారా, ఇప్పుడే అనుకున్నాను మర్చిపోయాను. జస్ట్ ఇప్పుడే వీడియో వీడియోలో చెప్పాలనే చూశాను లొకేషన్లో అని మర్చిపోయాను. అదే అండి ఇక్కడ ఆ రూమ్లో ఉండొచ్చు అని చెప్పారు. మాస్ట్రో అయితే అక్కడ ఉంది. ఇక డాబా అంటే ఆ పక్కనే ఉంది, తినేసి వచ్చేయచ్చు. మన ఆంధ్రప్రదేశ్ బండి.
ఈ ఊరైతే
ఊరైతే పఠాన్ బోరి వర్హ, పఠాన్ బోరి పల్లె, వర్హ అనేది మండలము, మండలము ఇది మహారాష్ట్ర. అంతేనండి. మునక్కాయ చెట్టు చాలా సంతోషంగా ఉంది. మునక్కాయ చెట్టు అనేది చూడడం కనిపించలేదు ఎక్కడ. తెలుగు బోర్డులు అంటారా కనిపించాయి మనకు, ఆదిలాబాద్ టు ఇక్కడ ఊరి పేర్లు ఆర్టీసీ కనిపించింది. చాలా చాలా హ్యాపీ అండి. ఈ బ్రదర్ వాళ్ళందరికీ నిజంగా చాలా చాలా థ్యాంక్ఫుల్. బాగా మాట్లాడి బాగా పలకరించారు, చాలా హ్యాపీ థ్యాంక్ఫుల్. ఈ బ్రదర్ వాళ్ళకి నిజంగా thank you so much, thank you so much bye. నిజంగా వీళ్ళందరికీ thank you so much, thank you. చాలా చాలా హ్యాపీ ఇక్కడ మనకు ప్లేస్ ప్రొవైడ్ చేసినందుకు. అచ్చా, thank you so much bye.
अरे कोई विषय नहीं है भैया, कोई विषय
नहीं नहीं भाई, हमें हमें सब देख लेता, ट्रैवल कर लेता, आते रहते।
आओ।
हमको रात को रहने का जगह मिल तो वो तो खुश भाई हमको।
हाँ, अरे कोई
दिन बोल तो सुबह उठ को अब शाम तक नो नेचर देख लेता, आदमी से बात कर लेता, चलते रहते।
निकल जाता। हाँ हाँ हाँ,
दिन बोल तो आराम से चल जाता रहता। <laughs> रात में तो हमना को जरा जगह मिलतो वो
रात में थोड़ा दिक्कत है।
नहीं नहीं, आराम होना,
तो।
अरे
<laughs>
यहाँ पे सो जाओ ना, बोल दिया ना।
मस्त सो जाओ, कोई बोलने वाला नहीं है आपको यहाँ पे, सब
अच्छा अच्छा भाई,
और चटाई है अंदर, चटाई डालने को।
हेल्प है।
हाँ हाँ हाँ
चटई है यहाँ पे, पानी है वहाँ पे, बाथरूम रेस्ट रूम सब है,
हाँ, और दो दो आदमी रहता हमारे हमारे दो आदमी रहते उसमें, सोने का कोई बात नहीं।
हाँ हाँ, अच्छा अच्छा भाई, अच्छा भाई, अच्छा, बहुत ధన్యవాదాలు అండి.
फैन है, सब है सब।
ఈ పెట్రోల్ పంప్ అయితే నిజంగా ఫుల్ గార్డెను, చిల్డ్రన్స్ ఆడుకునే దానికి ఉయ్యాళ్ళు, జారుడు బల్లలు అలా ఉన్నాయి. బాగా ఓపెన్, ఫుల్ ఓపెన్ ప్లేస్లో అయితే ఉంది. కలర్ఫుల్గా చాలా పెద్దదే. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, కొత్తగా స్టార్ట్ చేశారు అనుకుంటాను.
ఇంకా అక్కడికి వెళ్ళి కాస్త రిలాక్స్ అవుదాం. అక్కడ ఒక టీ బిస్కెట్ తాగేసి వచ్చాను డాబాలో. ఏడు గంటలకు అని చెప్పారు. ఏంటి డిన్నర్.